Srisilam సేవలో మూడవ రోజు అండి. Mallammakaniru చూడడానికి వెళ్తున్నాము. మల్లమ్మ శివభక్తురాలండి. సాక్షాత్తు ఆ పరమశివుడే ఆమెకి దర్శనమిచ్చిన స్థలము. సో వీడియోస్ నచ్చితే మర్చిపోకుండా లైక్ అనేది చేయండి.
Mallammakaniru నుంచి మేము ముందుకు వెళ్తున్నామండి. ఇది భీముని పాదాలంట. ఇదంతా కూడా చూడండి ఎట్లుంది ప్లేస్, మొత్తం అంతా కూడా స్టోన్ ఉంది. మా వాళ్ళందరూ నడుస్తున్నారు, రాళ్ళు ఉన్నాయి, మొత్తం వాటర్, వర్షం పడుతుంది, బాగుంది వెదర్ ఇక్కడ అంతా కూడా. శివుని భక్తురాలైన మల్లమ్మ ఇక్కడ ధ్యానం చేసుకుని ఇక్కడే ఈ అమ్మవారు ఇక్కడే ఉండి స్వామి కోసం తపస్సు చేసిన స్థలం అండి ఇదంతా కూడా మనం చూపిస్తుంది.
మక్కన్
ఈమె తపస్సుకు మెచ్చి శివుడు ప్రత్యక్షమయ్యి అమ్మవారి కళ్ళల నుంచి నీళ్ళు వచ్చినాయంట. దానితోటే Mallammakaniru అనేసి ఈ ప్లేస్కి అయితే పేరు అనేది వచ్చిందనమాట. సో అక్కడికి కూడా
ఈ మల్లమ్మ గుడి దగ్గర చాలా స్పెషల్స్ ఉన్నాయండి. ఒక ఉయ్యాల ఉందన్నమాట, అందులో అమ్మవారు ఉన్నారు. ఈ ఊయలని ఊపుతూ మనం మొక్కుకుంటే మన ఇంట్లో కూడా తొందరలో అయితే పిల్లలు కాని వాళ్ళకి పిల్లలు అవుతారని చెప్పారనమాట. అంటే ఊయల ఊగుతుందని చెప్పారనమాట. ఇక్కడ ఇంకొక స్పెషల్ అండి, ఇక్కడ రోల్ అనేది ఉంది. ఈ రోలే స్పెషల్. ఈ రోట్లో రోకలిని నించోబెట్టాలి మనం మొక్కుకొని. మనకి ఏవైతే కోరికలు ఉన్నాయో ఆ కోరికలు తప్పకుండా అయితే తీరుతాయంట. ఇక్కడ నించోబెడుతుంది చూడండి, అది అస్సలు నించోవట్లేదు. సో నించున్న వాళ్ళకి కోరికలు తీరుతాయన్నమాట. నేను నించోబెట్టాను. ఈ వీడియోలో నెక్స్ట్ మీకు చూపిస్తాను నా నేను నించోబెట్టిన రోలు రోట్లో రోకలు నించుందా లేదా అనేది చూద్దాము. ఈ రోట్లో రోకలు నించుందంటే తప్పకుండా మనం అనుకున్న కోరిక తీరుతుందని చెప్తారనమాట ఇక్కడ.
ఇక్కడ చిన్న హోమగుండం ఉంది, నందీశ్వరుడు, చిన్ని శివుడు.
నమస్తే అండి, welcome to my channel Srisailam సేవలో ఇంకొక మంచి వీడియో అండి. Mallammakaniru చాలా స్పెషల్స్ ఉన్నాయి ఈ మల్లమ్మ కన్నీరు వెళ్తే. సో తప్పకుండా Srisilam వెళ్ళిన వాళ్ళు మల్లమ్మ కన్నీరుకి అయితే వెళ్ళండి. యూట్యూబ్లో ఈ మల్లమ్మ కన్నీరుకు సంబంధించిన వీడియోస్ చాలా తక్కువ ఉన్నాయండి. మల్లమ్మ కన్నీరుకు వెళ్ళడానికి Srisilam మెయిన్ టెంపుల్ నుంచి చాలా దగ్గరేనండి. మనం ఆటో వెహికల్స్ ఉంటే ఓన్ వెహికల్స్లలో కూడా వెళ్ళొచ్చు అనమాట.
చాలా ఫేమస్ అంటే అనుకున్నది. మనం వెళ్దాం Pavanitha.
ఎదురుగా కనబడేదే మెయిన్ ఆలయం అండి.
వెళ్దాం.
మల్లమ్మ అమ్మవారి విగ్రహం అనేది ఉంటుందన్నమాట. సో పర్మిషన్ లేదు వీడియోస్ తీయడానికి, అందుకనే తీయలేదు. ఇక్కడ అమ్మవారిని దర్శనం చేసుకొని పక్కకే వెళ్తున్నాము. ఇక్కడే అమ్మవారు ఉండేదంటండి. ఇక్కడే ఉండి అమ్మవారు పరమేశ్వరుని దర్శనం చేసుకోవడానికి, స్వామిని ప్రత్యక్షం చేసుకోవడానికి ఇక్కడే ఈ పరిసర ప్రాంతాలలోనే అమ్మవారు ఉండేదని. ఆమెకు గుర్తులు చాలా ఉన్నాయండి ఇక్కడ. ఆమె వాడిన రోలు రోకలి, ఆమె ఉన్న స్థలము, గుడిస, ఇవన్నీ కూడా చూద్దాం ఇప్పుడు.
ఉయ్యాల ఎంత బాగుంది.
ఇక్కడ కనబడుతున్న ఊయల కూడా చాలా స్పెషలు. అమ్మవారి విగ్రహం ఉంది.
ఈ ఊయలని ఊపితే మనకి ఇంట్లో పిల్లలు కావాలి అని అనుకునే వాళ్ళకు తప్పకుండా కోరిక తీరుతుందంట. ఈ ఇక్కడ కనబడుతున్న ఇక్కడ శివుడేనే అమ్మవారు రోజు పూజ చేసుకునేదంట, ధ్యానంలో ఉండేదంటండి ఇక్కడే. మన మనసులో గట్టిగా మొక్కుకొని మూడు సార్లు ఈ ఊయలను ఊపితే మనం ఎవరి కోసం అయితే పిల్లలు కావాలని కోరుకుంటున్నామో వాళ్ళకి తప్పకుండా పిల్లలు పుడతారని చెప్పారనమాట. మల్లమ్మ ఈ గుడిసెలోనే ఉండేదంటండి. మల్లమ్మ ఒక శివభక్తురాలండి. తను తన కుటుంబంలో ఉంటూ అత్తగారు పెట్టే బాధలను తట్టుకోలేక అత్తగారిల్లు వదిలిపెట్టేసుకొని అక్కడి నుండి ఈ శ్రీశైలానికి వచ్చి ఇక్కడే ఘోరమైన తపస్సు చేసుకుంటూ శివయ్యను ప్రత్యక్షం చేసుకోవడానికే ఉన్న స్థలం అండి ఇదంతా కూడా.
శివుని భక్తురాలైన మల్లమ్మ ఇక్కడ ధ్యానం చేసుకుని ఇక్కడే ఈ అమ్మవారు ఇక్కడే ఉంది.
అమ్మా కానీ
స్వామి కోసం తపస్సు చేసిన స్థలం అండి ఇదంతా కూడా మనం చూపిస్తుంది. ఈమె తపస్సుకు మెచ్చి శివుడు ప్రత్యక్షమయ్యి అమ్మవారి కళ్ళల నుంచి నీళ్ళు వచ్చినాయంట. దానితోటే Mallammakaniru అనేసి ఈ ప్లేస్కి అయితే పేరు అనేది వచ్చిందనమాట. సో
టెంపుల్ లోపల నేను అమ్మవారి విగ్రహం చూపించలేకపోయాను కదా, బయట ఇక్కడ ఒక విగ్రహం ఉందండి. ఇలాగే మల్లమ్మ విగ్రహము టెంపుల్ లోపల కూడా ఉంటుందన్నమాట. ఇదేనండి మల్లమ్మ విగ్రహము. ఆలయంలో కూడా సేమ్ ఇలాగే ఉంటుంది. మల్లమ్మ వాడిన రోలు రోకలండి ఇది. దీంట్లో రోట్లో రోకల్ని నించోబెడితే మనం కోరిన కోరికలు తప్పకుండా తీరుతాయని అయితే చెప్పారనమాట. సో ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరూ కూడా, ఆడవాళ్ళందరూ కూడా ఈ రోట్లో రోకల్ని నించోబెట్టడానికి ట్రై చేస్తూ ఉంటారనమాట. ఎవరు రోకలైతే నించుంటుందో వాళ్ళ కోరికలు తప్పకుండా తీరుతాయనైతే ఇక్కడ ఒక నమ్మకం అండి, గట్టి నమ్మకము. చూడండి, ఆమె ఎంతసేపటి నుంచి నించోబెడుతుంది, కానీ ఆ రోకలి మాత్రము నించోవట్లేదు. నేను ఈ రోకల్ని నించోబెట్టడానికి ప్రయత్నం అయితే చేశాను. ఓం నమః శివాయ అనుకున్నాను, అంతే. నేను ఎప్పుడు కూడా ఎక్కడా కూడా ఏ ఊళ్ళో కూడా కోరికలు అయితే కోరుకోనండి. అంతా కూడా స్వామి మీదనే వదిలిపెడతాను. దేవుడికి అన్నీ తెలుసండి, మనకి ఏమి ఇవ్వాలి, ఎప్పుడు ఏమి ఇస్తే మనకంతా మంచి జరుగుతుందో, అంతేనండి. ఓం నమః శివాయ అనుకున్నాను, రోకల్ని నించుంది. ఓం నమః శివాయ.
ఆ గృహాలు ఉన్నాడంట.
Mallammakaniru నుంచి మేము ముందుకు వెళ్తున్నామండి. ఇది భీముని పాదాలంట. ఇదంతా కూడా చూడండి ఎట్లుంది ప్లేస్, మొత్తం అంతా కూడా స్టోన్ ఉంది. మా వాళ్ళందరూ నడుస్తున్నారు, రాళ్ళు ఉన్నాయి, మొత్తం వాటర్, వర్షం పడుతుంది, బాగుంది వెదర్ ఇక్కడ అంతా కూడా చాలా బాగుంది. స్లిప్ అవుతున్నాయి, చూపించడానికని వెళ్తున్నాం మీకోసమని అందరము. ఆకురుంది, వాటర్, బురద, చూడండి ప్లేస్ అంత ఎట్లుందో. నాకు ఇక్కడ చూస్తుంటే నాగతీర్థం తి తిరుమలలో వెళ్ళినాం కదా, సేమ్ అట్లాగే ఉంది. ఆ వీడియో ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే చూడండి, ఛానల్లో ఉంది. తిరుమలలో నాగతీర్థము చాలా బాగుంటుంది ఆ వీడియో కూడా. విశ్వామిత్ర స్వామి మఠం అని ఉంది. ఇక్కడ చిన్న హోమగుండం ఉంది, నందీశ్వరుడు, చిన్ని శివుడు. లోపల కూడా మనకి
శివలింగమే.
శివలింగం చిన్నగా ఉంది చూడండి, మన కాశీలో ఉన్నట్టుగా చిన్నగా ఉంది. వినాయకుడు, ఇక్కడ అమ్మవారు. చెక్కది కదా, అంత మంచిగా ఉంది.
ఉమ్.
లోపల పెట్టాల్సింది అసలు.
చూసారు కదండి Mallammakaniru శ్రీశైలంకి చాలా దగ్గరలోనే ఉంటుంది. టెంపుల్ నుంచి మనం ఆటోలో రావచ్చండి. తప్పకుండా ప్రతి ఒక్కరు కూడా Mallammakaniru చూడడానికైతే వెళ్ళండి. లేడీస్ చాలా ఇష్టపడతారు ఈ ప్లేస్ని. అలాగే ఇది చూసిన తర్వాత మేము అన్నప్రసాదం కోసము టెంపుల్ దగ్గరలోనే మనకు అన్నప్రసాదం ఉంటుంది కదా, అక్కడికైతే వచ్చాము. ఇక్కడ తినేసి ఇంకా మేము రూమ్కి అయితే వెళ్ళిపోతాము. సో వీడియోస్ నచ్చితే మర్చిపోకుండా వీడియోని లైక్ అనేది చేయండి, ఛానల్ అనేది సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోని షేర్ అనేది చేయండి. ఇలాంటి టెంపుల్ వీడియోస్ మీరు అన్నీ కూడా చూడాలంటే ఛానల్ని తప్పకుండా మీరు సబ్స్క్రైబ్ అనేది చేసుకోవాలి. మరో మంచి టెంపుల్ వీడియోతో మళ్ళీ కలుసుకుందాం.